సరస్వతి పుష్కరాలకు కాళేశ్వర క్షేత్రం సర్వాంగ సుందరంగా ముస్తాబవుతోంది. ఈ నెల పదిహేనున ప్రారంభమయ్యే ఈ ఉత్సవాలు ఇరవై ఆరవ తేదీ వరకు జరుగుతాయి. తెలుగు రాష్ట్రాలతో పాటు మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ తదితర రాష్ట్రాల నుంచి భక్తులు వేలాదిగా తరలివస్తారు. ఈ నేపథ్యంలో అధికార యంత్రాంగం విస్తృత ఏర్పాట్లు చేస్తోంది. ఆలయ ప్రాంగణంలో సిమెంట్ ఫ్లోరింగ్ పనులు పూర్తయ్యాయి. పీఠాధిపతులు బస చేసేందుకు త్రివేణి వసతి గృహాన్ని సుందరంగా తీర్చిదిద్దారు. గోదావరి తీరంలో భక్తులు సేద తీరేందుకు వీలుగా తడిక పందిళ్లు, తాగునీటి వసతి, శాశ్వత తాత్కాలిక మరుగుదొడ్లు, విద్యుత్ దీపాలు, వాహనాలను నిలుపు స్థలాలను సిద్ధం చేశారు. పుష్కరాల సందర్భంగా పట్టణంలో గోడలు, భవనాలకు దేవతామూర్తుల చిత్రాలను తీర్చిదిద్దుతున్నారు. తొలి రోజైన పదిహేనవ తేదీ ఉదయం ఐదు గంటల నలభై నాలుగు నిమిషాలకు వృషభ లగ్నంలో మిథున రాశిలో బృహస్పతి ప్రవేశంతో సరస్వతి పుష్కరాలు ప్రారంభమవుతాయి. శ్రీ గురు మదనానంద సరస్వతి పీఠాధిపతి శ్రీ మాధవానంద సరస్వతి స్వామి ప్రత్యక్ష పర్యవేక్షణలో ఈ వేడుకలను ప్రారంభిస్తారు. అదే రోజు సాయంత్రం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ క్షేత్రానికి రానున్నారు. పుష్కర స్నానం, గోదావరి మాతకు ప్రత్యేక పూజలు నిర్వహించనున్నారు. సరస్వతీమాత విగ్రహాన్ని ఆవిష్కరించి గోదావరి హారతి కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. అనంతరం శ్రీ కాళేశ్వర ముక్తీశ్వర స్వామి ఆలయాన్ని దర్శించుకుని ప్రత్యేక పూజల్లో పాల్గొంటారు. జ్ఞాన సరస్వతి ఘాట్ వద్ద పుష్కరాల్లో నిత్యం సాయం సంధ్యా సమయంలో త్రివేణికి నవహారతులు సమర్పించనున్నారు. ప్రత్యేకంగా ఏడుగురు పండితులు కాశీ పుణ్యక్షేత్రం నుంచి రానున్నారు. పుష్కర ఘాట్ మెట్లపై ఏడు వేదికలను ఏర్పాటు చేశారు. విశేష పూజల నడుమ నవహారతులను పలు రకాల విన్యాసాలతో ఏడుగురు పండితులు నిర్వహిస్తారు. సాయంత్రం ఏడు గంటల నుంచి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు హారతి ఉంటుంది. దేవస్థానంలో పన్నెండు రోజుల పాటు నిత్యం యాగం నిర్వహిస్తారు. సరస్వతి పుష్కర ఘాట్ వద్ద అద్భుత నిర్మాణాలు, భారీ సెట్టింగులు, జ్ఞానదీపం, సరస్వతీమాత విగ్రహం, హారతి వేదికలు భక్తులను కనువిందు చేస్తున్నాయి. పుష్కరాల వరకు జ్ఞానతీర్థం అపురూపంగా మారనుంది. హైదరాబాద్కు చెందిన ఓ సంస్థ ఆధ్వర్యంలో సినిమా సెట్టింగుల తరహాలో అలంకరణలు జరుగుతున్నాయి. పుష్కరఘాట్ సమీపంలోనే భారీ డార్మిటరీ షెడ్డు ఏర్పాటు చేస్తున్నారు. భక్తుల సౌకర్యార్థం టెంట్ సిటీలు ఏర్పాటు చేశారు.